Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు చికెన్ ఐటమ్ అండి, గ్రీన్ చిల్లీ చికెన్ ఫ్రై అండి. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దాం.
కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్ విత్ bone ఉంది. ఇది నేను ముందుగానే ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కొద్దిగా పసుపు, సాల్ట్, కరివేపాకు వేసి ఆనియన్ కలిపి ఉడికించి పెట్టుకున్నాను. తరువాత ఇది మిక్సీ వేసుకోవాలండి. ఒక చిన్న ఆనియన్ ఇలా పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవాలి. కొత్తిమీర కొంచెము, అలాగే ఒక గ్రీన్ చిల్లీ పెద్దది ఒకటి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని మిక్సీ వేసుకోవాలి. ఆ తర్వాత చూద్దాము. అలాగే కరివేపాకు కొంచెము, ఒక 4 గ్రీన్ చిల్లీస్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇందులో చిల్లీ పౌడర్ యాడ్ చేయం మనము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను. ఇది వచ్చి డ్రై మసాలా అండి, ఇది ఇంట్లోనే తయారు చేసింది, ఏం లేదండి. ధనియాలు ఒక టేబుల్ స్పూను, 2 లవంగాలు, చిన్న చెక్క, అలాగే ఒక హాఫ్ టీ స్పూను గసగసాలు అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇది స్పెషల్గా ఇందులో వేయాలి. చూద్దాం ఇప్పుడు తయారీ విధానం. ఇప్పుడు ఫస్ట్ ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఒక గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. ఇది ఉత్త ఫ్లేవర్ కోసమే, మళ్ళీ మనం యాడ్ చేద్దాము. అలాగే ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసేసుకొని ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకుందాము. వేసేసుకొని ఇది మిక్సీ వేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనము మిక్సీ వేసేసుకోవాలి. మరీ మెత్తగా వేయకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్టు వేసుకోవాలి. ఓకే, ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకుందాము. ఇందులో మనము ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఒక 1 టేబుల్ స్పూను పడుతుంది. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. అందులో ముందుగా మనము గ్రీన్ చిల్లీస్ వేసుకుందాము. వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేద్దాము.
ఇది 1 మినిట్ ఆయిల్లో ఫ్రై చేసేద్దాము. ఓకే, ఈ చికెన్ని మనము ఈ ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసేద్దాము. ఈ పేస్టే అండి ఇందులో ఫ్లేవరు, ఆ గ్రీన్ చిల్లీ, తర్వాత మనం వేసుకున్న ఆనియన్, కొరియాండరు, అల్లం వెల్లుల్లి పేస్టు కలిపి మనము మిక్సీ వేసుకున్నాం కదా, దానివల్లే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఇందులో రెడ్ చిల్లీ పౌడరు వెయ్యము. ఇది గ్రీన్ చిల్లీ చికెన్ అండి, కాబట్టి రెడ్ చిల్లీ వెయ్యము, ఓన్లీ గ్రీన్ చిల్లీసే యూస్ చేస్తాము. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే అన్నీ మనం పచ్చివే యాడ్ చేసాం కాబట్టి ఈ చికెన్తో పాటు బాగా వేగిపోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము, ఎందుకంటే ఆ మసాలా అడుగంటకుండా మనం వేసుకున్న మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని వేసేద్దాము. ఓకే, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు ఇందులో మనము బాయిల్ చేసేటప్పుడు మాత్రమే సాల్ట్ వేసాము. ఇప్పుడు మనము పేస్ట్ వేసాం కాబట్టి అందుకు సాల్ట్ ఉండదు, కాబట్టి కొద్దిగా యాడ్ చేసేసుకుందాము. ఇది అడుగంటకుండా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, వేగిపోయింది బాగా ఆ మసాలా అంతా మనం వేసిన మసాలా.
ఇప్పుడు మనం తీసుకున్న డ్రై పౌడర్ ఉంది కదండి, ధనియాలు, అది వేద్దాము. ఇది మరీ ఎక్కువ రోస్ట్గా ఉండదు, ఎందుకంటే ఇది గ్రీన్ వేసాం కాబట్టి ఈ కలర్లోనే ఉంటుంది.
వేసేసి మళ్ళీ లాస్ట్లో కొద్దిగా సాల్ట్, ఎందుకంటే ఈ పౌడర్కి మనము ఫస్టే వేసేస్తే పట్టదు, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాలెన్స్ చేసేసుకోవాలి. సో మనం తీసుకున్న ఈ పౌడర్ని అంతా వేసేయాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసి
ఓకే, ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి కొత్తిమీర కొద్దిసేపు ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టేద్దాము, ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టేస్తాయి. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టేసి ఉంటాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి తీసేసుకుందాము.
చూడండి, గ్రీన్ చిల్లీస్, తర్వాత మనం వేసిన కొత్తిమీర, అది ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మనము రోటీస్లోకి, రైస్లోకి తినచ్చు, లేదు సైడ్ డిష్గా కూడా తినచ్చు, పప్పుచారు అలాగే రసము దానిలోకి. ఓకే, చూడండి కలర్ఫుల్గా ఉంది, గ్రీనిష్గా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.